భాషతో సంబంధం లేకుండా సెలబ్రిటీలు చాలా మంది విడాకులు తీసుకుంటున్నారు. ఇటీవల తమిళనాడు స్టార్ హీరో jayam ravi వైవివాహిక జీవితం గురించి గత కొద్ది రోజులుగా అనేక రూమర్స్ వైరల్ అవుతున్నాయి. జయం రవి విడాకులు తీసుకోబోతున్నారంటూ ప్రచారం జరిగింది. జయం రవి ఆర్తిని ప్రేమ వివాహం చేసుకున్నారు. ఈ జంటకు ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. అయితే వీరిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు రావడంతో విడిపోవాలని చూస్తున్నారని, విడాకుల కోసం కోర్టును కూడా ఆశ్రయించినట్లు పుకార్లు వచ్చాయి. ఈ పుకార్లను నిజం చేస్తూ జయం రవి భార్య ఆర్తి తన సోషల్ మీడియాలో పెళ్లికి పెళ్లికి ఫోటోను డిలీట్ చేయడం జరిగింది. దీంతో జయం రవి భార్య డైవర్స్ తీసుకోబోతున్నట్లు హింట్ ఇచ్చేసిందని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. అయితే విడాకులపై జయం రవి ఇప్పటి వరకు స్పందించలేదు. తమిళనాడులో జయం రవికి మంచి క్రేజ్ ఉంది. జయం రవి నుంచి సినిమా వస్తుందంటే మినిమం గ్యారంటీ ఉంటుందనే పేరు సంపాదించుకున్నారు. అలాంటి జయం రవి వ్యక్తిగత జీవితంలో ఇలా జరగడం నిజంగా బాధాకరమని ఆయన అభిమానులు బాధపడుతున్నారు. జయం రవి పద్నాలుగేళ్ల వైవాహిక జీవితం జీవితానికి ఈ ఘటనతో తెరపడినట్టే అనే అని అంతా భావిస్తున్నారు.